Chhattisgarh Bijapur జిల్లాలోని ముర్కరాజుగుట్టకొండలో మావోయిస్టుల బంకర్ను భద్రతా బలగాలు గుర్తించాయి. జీడిపల్లి క్యాంపు నుండి కోబ్రా రెండు వందల ఎనిమిది బృందం కూబింగ్కు వెళ్లగా బంకర్ లభ్యమైంది. బంకర్లో మావోయిస్టులు దాచిపెట్టిన చెత్తను స్వాధీనం చేసుకున్నారు. ఇదే అంశం మీద మా ప్రతినిధి మరింత సమాచారం రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్, చెప్పండి.
ఎస్ సింధు, భద్రతా బలగాలు మావోయిస్టుల కోసం ఏరువేత కొనసాగుతుంది. కూంబింగ్ ముమ్మరంగా నిర్వహిస్తుంది. బిజాపూర్, దంతెవాడ, నారాయణపూర్, కొండగావ్ జిల్లాలతో పాటు మరో మూడు నాలుగు జిల్లాలు అబూజ్మడు ప్రాంతంతో పాటు మిగతా ఇంద్రావతి నేషనల్ పార్క్ అటవీ ప్రాంతంలో కూడా పూర్తిగా జల్లెడ పడుతున్న పరిస్థితి ఉంటుంది. తాజాగా బిజాపూర్ జిల్లా పామేడు పోలీస్ స్టేషన్ పరిధిలో మర్కరాజు గుట్ట కొండల్లో మావోయిస్టుల బంకర్ను తాజాగా భద్రతా బలగాలు కనుగొన్నాయి. ఇక ఈ మర్కరాజు గుట్ట అడవుల్లో జీడిపల్లి క్యాంపు నుంచి కోబ్రాకు సంబంధించిన కోబ్రా రెండు వందల ఎనిమిది బృందం కూంబింగ్కు వెళ్ళగా అక్కడ మర్కరాజు గుట్ట కొండల్లో అడవుల్లో మాత్రం మావోయిస్టులు బంకర్ ఏర్పాటు చేశారు. బంకర్ లో కొన్ని ఆ కొన్ని రకాల ప్లేట్లను కూడా, సోలార్ ప్లేట్లను కూడా కనుగొన్నారు. సో ఈ కాంక్రీట్ ఆర్సీసీ స్లాబ్ తో తయారు చేశారు. తయారు చేసిన స్లాబ్ లో దాదాపు రెండు దాదాపు ఇరవై మీటర్ల వెడల్పు, ముప్పై మీటర్ల లోతులో ఉన్న బంకర్ ను కూడా కనుగొన్నారు. దీంట్లో సుమారు ఆరు సోలార్ ప్లేట్ ముక్కలు, దాంతో పాటుగా ఈ ఆరు జర్కిన్ సంబంధించిన మావోయిస్టులు ధరించే మావోయిస్టులు ధరించే జర్కిన్ సంబంధించిన బట్టలను, దుస్తులను కూడా, యూనిఫామ్లు కూడా దొరికాయి. దాంతోపాటు సీలింగ్ ఫ్యాన్లు రెండు ముక్కలు, మొత్తం కొన్ని వాటిని కూడా గతంలో కూడా కోమటిపల్లి తొమ్మిది అడవు అడవులలో కూడా మావోయిస్టులు ఆయుధాల తయారీ పరికరాలను కూడా, పనిముట్లను, పేలుడు పదార్థాలను కూడా భారీగా ఇటీవల కాలంలో సీజ్ చేసిన పరిస్థితి అయితే తెలుస్తుంది. మరోపక్క ఛత్తీస్గఢ్ రాష్ట్ర వ్యాప్తంగా యుద్ధ మేఘాలు కూడా అలుముకున్నాయని చెప్పవచ్చు. ఛత్తీస్గఢ్ లో భద్రతా బలగాలకు మావోయిస్టులకు నిత్యం హోరాహోరీ కాల్పులు జరగడం, మరో కొన్ని కొన్ని ప్రాంతాల్లో మావోయిస్టులు భద్రతా బలగాల లక్ష్యంగా అమర్చిన ఐఈడి బాంబులను కూడా భద్రతా బలగాలు చాకచక్యంగా వాటన్నింటినీ కూడా నిర్వీర్యం చేస్తున్న పరిస్థితులు అయితే తాజాగా కనపడుతున్నాయి. దాదాపు ఛత్తీస్గఢ్ రాష్ట్ర వ్యాప్తంగా అంటే బిజాపూర్, దంతెవాడ, నారాయణపూర్, కొండగావ్ జిల్లాలతో పాటు సుక్మా జిల్లాల్లో కూడా భారీగా ఈ నిత్యం కూంబింగ్ నిర్వహిస్తున్న అటవీ ప్రాంతాలు పూర్తిగా అబుజ్మాడు అడవులతో పాటు నేషనల్ పార్క్ ఇంద్రావతి అడవి అటవీ ప్రాంతంలో కూడా పూర్తిగా నిత్యం భద్రతా బలగాలు కూంబింగ్ నిర్వహిస్తున్నట్టు బస్తర్ రేంజ్ ఐజీ సుందర్ రాజు కూడా చెప్తున్న పరిస్థితి నెలకొన్నాయి. తాజాగా ఈ రోజు బీజాపూర్ పామేడు పరిధిలోని పామేడు పోలీస్ స్టేషన్ పరిధిలో మర్కరాజు గుట్ట కొండల్లో ఆ అడవుల్లో మాత్రం మావోయిస్టులు బంకర్ ను ఏర్పాటు చేశారు. ఆ బంకర్ లో సోలార్ ప్లేట్లతో పాటు కొన్ని రకాలైన మందుగుండు సామాగ్రితో పాటు కొన్ని సీలింగ్ ఫ్యాన్ ముక్కలు కొన్నింటిని కూడా వీటిలో ఆ బాంబుల తయారీలో కొన్నింటిని ఉపయోగిస్తారు వాటి కోసం. దాంతో పాటుగా ఈ solar ప్లేట్లను ఉపయోగించి ఐఈడి బాంబులు కూడా పేల్చేందుకు ఉపయోగించే వాటిని అంటే కూడా పోలీసులు కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
Right
Sindhu.
thank you Rajinikanth.